వెంకటాపూర్ ఆర్
వెంకటాపూర్ ఆర్ గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ మూడవ వార్డు సభ్యుడైన
మూడో వార్డు సభ్యునైన పుర్ర స్వామి అను నేను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
మీ పేరు చెప్పండి. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
విధేయత కలిగి ఉండి
విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
చూపుల చలువదనం చూపెడుతది అమ్మ గుణం, మాటల మంచితనం మనసంతా సేవ గుణం, గొంతుల గంభీరం జనగుండెల తన స్థానం.
చిరిపేయుట ఎవరితనం, విడిపోయెను ఇక మౌనం.
పోరాటమ కన్న బిడ్డరా బతుకమ్మై కదిలొస్తుందిరా.
ఎత్తిన పిడికిలి దించదురా, ఎవ్వడు ఎదురుగా ఉన్నారా, ఎత్తులు చిత్తులు చెల్లవురా, చరిత్ర రాయక కదిలెనురా.
ఎత్తిన పిడికిలి దించదురా, ఎవ్వడు ఎదురుగా ఉన్నారా, ఎత్తులు చిత్తులు చెల్లవురా, చరిత్ర రాయక కదిలెనురా.